Hello friends, welcome back to Triple M LOFT. కొత్తగా చూసేవాళ్ళు వచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, ఓకేనా? షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు టాపిక్ ఏమంటే పట్టాలని ఎలా అలవాటు చేయడము, ఛత్రిలో ఏ టైం నుంచి ఏ టైంకి ఉండాలనేసి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారు, ఓకేనా? దానికైతే ఈరోజు క్లారిటీగా మీకైతే సొల్యూషన్ ఇస్తాను, ఓకేనా? నచ్చితే వీడియోని చివరి వరకు చూసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ చూసినట్టయితే మనకుండే ఛత్రి సింపుల్గా, ఓకేనా, ఒక ఇరవై అడుగులు ఉంటుంది ఇది మన హైట్. దాని లోపల కింద ఒక ఇట్లాంటి బోన్లు, మేల్స్ ఫీమేల్స్ ఉన్నప్పుడు సపరేట్ సపరేట్ వేసుకునేదానికి ఆ పక్క మేల్స్ ఈ పక్క ఫీమేల్స్, ఓకేనా? సపరేట్ సపరేట్గా ఉండేదానికి రెండు బో బోన్లు అయితే చేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ ఇట్లా జాలీ బాక్స్లు వేసి ఇట్లా పైకి టాప్కి అయితే టాప్కి అయితే లాగేసి వదిలేసేయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాయి, ఓకేనా? అలా ఒక సిక్స్టీన్ డేస్ ట్వంటీ డేస్ కానీ ఉండి ఏం పర్లేదు, ఒక ట్వంటీ డేస్ ఉన్నా కూడా ఏం ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? కొన్ని త్వరగా అలవాటు అవుతుంది, కొన్ని లేట్ అవుతుంది కాబట్టి ఒక ట్వంటీ డేస్ కూడా ఉన్న ఇబ్బంది ఏం లేదు. ఆ విధంగా చేసుకుంటూ వచ్చినట్టయితే కరెక్ట్గా ఈవినింగ్ టైంలో మీరు ఒక ఐదు గంటలకు పైనే మీరు వచ్చి ఛత్రిలో నుంచి తీసి లోపల పైన వేయండి. ఐదు గంటల పైనే అప్పుడు వాటరు ఫుడ్ అనేది పెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, morning six six o'clock వేసి వదిలేసినారంటే ఛత్రిలో హైట్ లేపేసి అంతే అక్కడే ఉండాలి అది ఈవినింగ్ దాకా. డైలీ ఒక ట్వంటీ డేస్ అట్లే ఉండి ఆ విధంగా చేసిన తర్వాత మళ్ళీ ట్వంటీ డేస్ అయిపోయింది కదా, ట్వంటీ డేస్ అయిన తర్వాత మీకు రెక్కలు కట్టడం వచ్చినట్టయితే దాన్ని నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఆ రెక్కలు ఎలా కట్టడం అనేది నేను చూపిస్తాను. ఛత్రి పైన ఉంది కదా, దానిపైన వన్ అవర్ టూ అవర్స్ వేసి మళ్ళీ దాన్ని జాలీ బాక్స్లోకి వేసి అలాగే పైకి లాగి పెట్టేయండి. అలా వేసుకుంటూ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు పట్టాలు అనేది అలవాటు అయిపోతుంది. మీరేం చేస్తారంటే దీంతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్న తర్వాత ఎత్తి అదేవిధంగా లోపల వేసేసి ఫుడ్ నీళ్ళు పెట్టేయాలి. డైలీ అదే రొటీన్గా చేయాలి. మళ్ళీ ఎత్తి కింద వదలడము ఆ విధంగా చేస్తే అయితే మనకి కరెక్ట్గా లైన్ రాదు, ఓకేనా? ఎగ్జాక్ట్గా ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఛత్రిలో ఉండాలా. దాని తర్వాత ఎత్తి లోపల గూళ్ళో వేయాలా. ఫుడ్ రెగ్యులర్గా మీరు ఏమి ఇస్తారో వాటర్ ఫుడ్. ఈ సింగిల్స్ రేసింగ్ టైంలో వచ్చి రాగులు యూస్ చేయండి ఎక్కువగా, ఓకేనా? అదర్వైజ్ ఏమి అంటే మీరు ఏం వా అది మీ మీ ఇష్టము. మిక్సింగ్ ఫుడ్ వాడితే ఫ్లయింగ్కి పనికిరాదు అది, కానీ ఈ విషయంలో మాత్రము మీరు రాగులు ఇట్లా మెయింటైన్ చేసుకుంటూ వస్తే పర్ఫెక్ట్గా మీకు నాకు తెలిసింది మన లాఫ్ట్లో నేను చేసే దాని గురించి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
అది పర్ఫెక్ట్గా వస్తుంది. రాగులతో సింగిల్గా మెయింటైన్ చేసుకోరండి, వాటర్ మెయింటైన్ చేసుకోరండి. ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఆ రెక్కలు ఎలా కట్టి పైన ఛత్రి పైన వేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే దాన్ని ఒకరు పట్టుకోవాలి, మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒకటి వల్ల అయ్యే పని కాదు అది. కాకపోతే నెక్స్ట్ వీడియోలో ఆ రెక్కలు కట్టే విధానము గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియోలో వచ్చి మీరు తెలుసుకోండి. ఇది ట్వంటీ డేస్ ఈ ప్లానింగ్, నేరుగా ఛత్రిలు వేసినామా లోపల వేసినామా అంతే, ఓకేనా? ఆ విధంగా చేసుకుని రండి. మళ్ళీ ఫ్లయింగ్ ఏ టైం చేయాలి, ఎలా ఇది చేయాలనేది మళ్ళీ నేను ఒక స్టెప్ బై స్టెప్ మీకు చెప్తా వస్తాను చెప్తా వస్తూ ఉంటాను, ఓకేనా? ఏదో నాకు తెలిసింది, నాకు మొత్తం తెలియదు, ఏదో నాకు తెలిసింది నేనైతే మీకైతే చెప్తాను, ఓకేనా? అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ కావచ్చు, ఎంతో కొంత నాకు తెలిసినంత వరకు. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు కూడా కామెంట్ చేయండి, దాన్ని అయితే నేను కూడా ఫాలో అవుతాను, ఓకేనా? ఇది ఇది ఫ్రెండ్స్ అలవాటు చేసుకునే విధానము, ఓకేనా? నెక్స్ట్ రెక్కలు కట్టి ఛత్రి పైన ఎలా వేయాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను, ఓకేనా? Okay, thank you friends.